Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో బొమ్ము అనే చురుకైన కుక్క ఉండేది. బొమ్ము ఊరంతా తిరుగుతూ అందరితో ఆడుతూ పాడుతూ ఉండేది. కాని ఒక్కటే సమస్య, దానికి ఎవరిమీదా నమ్మకం ఉండేది కాదు. ఎవరైనా సహాయం చేయాలన్నా తలూపుతూ మొరుగుతూ కాదని చెప్పేసేది. ఒక రోజు ఊరికి అడవి నుండి ఒక పెద్ద సింహం ఊరిలోకి వచ్చిందట. అది నిద్రలేచాక చాలా ఆకలిగా ఉండి తినటానికి ఏమైనా చూస్తూ తిరుగుతోంది. అదే సమయంలో బొమ్ము తన స్నేహితులతో కలిసి ఆడుకుంటోంది. సింహం మొరగటం వినగానే అందరూ భయంతో పరుగులు తీశారు. కాని బొమ్ము తన మొండితనంతో, "ఓ! నేను ఎవ్వరినీ నమ్మను. నా బుద్ధితో నేనే తప్పించుకుంటాను" అన్నది. ఆ సింహం దగ్గరికి వచ్చేస్తున్నది చూసి బొమ్ము వెంటనే దగ్గర్లో ఉన్న ఒక పెద్ద చెట్టెక్కింది. కాని అది పెద్ద తప్పు అయింది. ఎందుకంటే బొమ్ముకి ఎక్కడం తెలిసినా దిగడం రాదు. ఇప్పుడు అది భయంతో పైకి వేలాడుతూ దిగలేక అడ్డంగా చిక్కుకుంది. పక్కనే ఉన్న పిల్లి చూచి, "బొమ్ము, దిగలేకపోతున్నావా? సహాయం కావాలా?" అంది. బొమ్ము మొరుగుతూ, "నువ్వు ఎక్కగలవు. కాని నిన్ను నమ్మితేనే కదా. వద్దురా" అని అంది. గొర్రె వచ్చి, "మేము అడవిలో నిన్నే చూసాం. సింహం తిరుగుతుంది. త్వరగా దిగు, నీకు సహాయం చేస్తాం" అన్నా. బొమ్ము తన మొండితనంతో, "వద్దురా! నాకు మీ సహాయం అవసరం లేదు" అని మొహం తిప్పింది. ఇలా సమయం గడుస్తోంది. సాయంత్రం అయిపోయింది. సింహం వెళ్ళిపోయింది. కాని బొమ్ము ఇంకా చెట్టుపై ఉంది. తిన్నదే లేదు. నీళ్లు కూడా తాగలేదు. అప్పుడు నంది అనే పేరు ఉన్న జంతువు వచ్చింది. నంది చాలా మంచివాడు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందుగా పరిగెత్తేలా ఉండేవాడు. నంది చెట్టు కిందకు వచ్చి, "బొమ్ము, ఎంత సమయం అవుతుందే? నువ్వు దిగి రాలేవు కదా. నా మీదకు దూకు. నీకు ఎలాంటి హాని జరగదు" అన్నాడు. బొమ్ము మొదట ఆశ్చర్యంతో చూసింది. నంది ఎప్పుడూ తనతో మాట్లాడలేదు, కాని ఇప్పుడు సహాయం చేస్తున్నాడు అని అనుకుంది. దిగాలి అన్నా భయం ఉంది. కాని నంది ఏం మంత్రం వేసిందో ఒక నమ్మకం వచ్చింది. బొమ్ము మెల్లిగా నందిపై దూకింది. నంది నొప్పి లేకుండా చక్కగా పట్టుపట్టి నిలబడ్డాడు.
బొమ్ము సేఫ్గా నేల మీదకు వచ్చింది. బొమ్ము ఆనందంతో మురిగింది. నంది, నీవే నిజమైన స్నేహితుడు. నిన్ను నమ్మినందుకు నేను సురక్షితంగా ఉన్నాను. ఇకపై ఎవరైనా మంచిగా ఉంటే వారిపై నమ్మకం ఉంచుతాను అన్నది. ఆ రోజు నుంచి బొమ్ము మొండితనాన్ని విడిచిపెట్టింది. నిజమైన బలము నమ్మకంలో, సహకారంలో ఉందని గ్రహించింది. నీతి: నమ్మకాన్ని కలిగించటమే నిజమైన బలము.